Dulquer Salman Bollywood లో జెండా పాతేస్తున్నాడు, టాలీవుడ్ లో మార్కెట్ పట్టేశాడు. ఇక మిగిలింది బీటౌనే. అందుకే అక్కడ జెండా ఎగరేసే పనిలో ఉన్నాడు. ఆల్రెడీ గతంలో అలాంటి ప్రయత్నమే చేసిన దుల్కర్ ధనుష్నే మించిపోతున్నాడట.
దుల్కర్ సల్మాన్ 5 కోట్ల లోపే మార్కెట్ ఉన్న హీరో సడన్ గా 50 కోట్ల ఆర్టిస్ట్ అయ్యాడు. తెలుగు సినిమాలు హిట్ అవటంతో లెక్కే మార్చాడు. దుల్కర్ సల్మాన్ మమ్ముట్టి కొడుకే అయినా, మలయాళంలో మంచి నటుడే అయినా తన మార్కెట్ ఒకప్పుడు 5 నుంచి 10 కోట్లే. కానీ మహానటి హిట్ అవటం, సీతారామం 60 కోట్లు రాబట్టడంతో 50 కోట్ల ఆర్టిస్టుగా మారాడు. దుల్కర్ సల్మాన్ మలయాళం తర్వాత తమిళ సినిమాను టార్గెట్ చేసి అక్కడ మార్కెట్ క్రియేట్ చేసుకున్నాడు. తర్వాత తెలుగులో వెలిగాడు. ఇప్పుడు సీతారామం హిందీలో కూడా హిట్ అవటంతో అక్కడ కూడా వరుస పెట్టి హిందీ సినిమాలు చేస్తూ పాన్ ఇండియా స్టార్ అయిపోతున్నాడు. గతంలోనే దుల్కర్ సల్మాన్ బాలీవుడ్లో కారావాన్, the Zoya factor మూవీస్తో నార్త్ ప్రయాణం చేశాడు. కానీ సీతారామం హిందీ వర్షన్ కూడా హిట్ టాక్ తెచ్చుకోవటం, అప్పుడే చుప్ ట్రైలర్ రావటంతో ఈసారి దుల్కర్ ప్రయత్నానికి రీచ్ పెరిగిందంటున్నారు. కన్నడ తప్ప సౌత్ ని, నార్త్ ని దుల్కర్ సల్మాన్ కవర్ చేశాడు. పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు. చుప్ హిట్ అయితే ఇక దుల్కర్ సల్మాన్ కూడా 100 కోట్ల ఆర్టిస్టే అని అంటున్నారు. ట్రైలర్ పేలటంతో అంచనాల భారం పెరుగుతోందనేస్తున్నారు.